హాయ్ ఫ్రెండ్స్, మీ Berhampur Telugu ammayi. ఈరోజు మిక్స్ కర్రీ చేద్దామా? కాలీఫ్లవర్, పొటల్స్, అరటికాయతో మిక్స్ కర్రీ చేద్దాం. గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. వేసుకుని కస్తూరి మేతి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 1 స్పూన్ అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై అయిన తర్వాత పొటల్స్, కాలీఫ్లవర్, అరటికాయ ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై అయిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకుందాం. తగినంత పసుపు, తగినంత కారం వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం కలుపుకుందాం. తగినంత ఒక అర స్పూను గరం మసాలా వేసుకున్నాను. కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి.